Hi friends, welcome back to our channel Mounika family vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. సో ఇప్పుడైతే బయట పని అయితే అయిపోయింది, ఊడ్చి అయితే ముగ్గేసిన. పా వంట అయితే అని చూద్దాం పా.
అయిపోయిందా వంట?
ఇగో అన్నం అయింది, కూర కూడా అయినట్టే మసులుతుంది. ఏం కూర తెలుసా?
ఏం కూర?
అట్టి చేపల కూర. కూరగాయలు అయితే ఏం లేవు ఫ్రెండ్స్. పప్పు వేద్దాం అనుకున్నా కానీ నిన్ననే పప్పు అయింది అనేసి ఇవి అయితే ఉండే ఇంట్లో, అవి అయితే వండిన. మా అమ్మోళ్ళు తింటుందో తినదో తెలియదు. రొయ్యలు అయితే ఇష్టంగా తింటుంది కానీ ఇవి ఎప్పుడు తినలేదు, మేము కూడా తేలేదు, ఎప్పుడు వండలేదు. ఇదే ఫస్ట్ టైం వండుడు మా ఇంట్లో కదా.
ఆ.
ఇప్పుడైతే మా ఆయనకి డ్యూటీ టైం అవుతుంది. వంట అయితే అయిపోయింది, బయట ఊడ్చి అయితే ముగ్గేసిన, బోళ్ళు కడగాలని బాక్స్ అలానే ఉన్నది. ఇదిగోండి కర్రీ అయితే అయిపోయినట్టే, మసులుతుంది పులుసు. పావి బోళ్ళు కడుగుదాం ఇది అయిపోయింది.
ఏమైంది, ఎంతవరకు వచ్చింది బోల్ కడుగుడు?
ఇప్పుడే స్టార్ట్ చేసిన.
తొందరగా కానీ నేను పోవాలి, టైం అవుతుంది.
ఇగో నీ బాక్స్ ఇల్లు ఉన్నదనేసి ఇప్పుడు కడుగుతాను, లేకపోతే పోయినట్టు.
ఫీవర్ వచ్చిందా? నైట్ అమ్మకు ఫీవర్ వచ్చిందా?
నైట్ కా అమ్ములకు ఫీవర్ వచ్చింది నైట్.
స్కూల్ లేపాలి, లేపి ఆమెను స్కూల్కి రెడీ చేయాలి మళ్ళీ నువ్వు పోయినాక.
చిన్న తల్లి లేవలేదు కదా ఇంకా.
టైం అవుతుంది లేచే టైం.
ఎంతసేపు కడుగుతావు?
ఎంతసేపు కడుగుతుంది? నేను కట్ చేస్తా కదా మంచిగా.
చిన్న పాప లేవలేదు కదా లడ్డు, ఈ పాటికి లేవాలి, లడ్డు లేవలే ఇంకా.
ఇక అడిగి నీకు బాక్స్ పెట్టే లోపల లేపుతుందా అని. సో ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అవుతుంది. ఇదిగో మా లడ్డు పాప అయితే లేచింది. మా ఆయనకైతే బాక్స్ పెట్టేసిన, ఆయన అయితే డ్యూటీకి వెళ్ళిపోయిండు. ఏమైతే లేచింది. ఏమైతే రోజు పొద్దున్నే 6 నుండి 6:30 లోపు అయితే లేస్తుంది. ఇక పెద్దమ్మనైతే లేపాలి, ఆమె లేవదు కానీ ఈమె లేస్తుంది తొందరగా. ఆమెనైతే ఇప్పుడు 6:30 అవుతుంది కదా, ఇంకో హాఫ్ అన్ అవర్ వరకు పెద్ద ఆమెను లేపి ఇక ఆమెను స్కూల్కి రెడీ చేసి అయితే పంపించాలి. సో ఈరోజు వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ బాయ్ చెప్పరా లడ్డు. బాయ్.